అనేది అదో ఈడు వాడు ఇద్దరు. ఆ నువ్వే తిట్టింది గుర్తు ఎందుకు నువ్వెందుకు కొట్టావు? అవును, గొడవ అంటున్నాడు.
మేము ఇక్కడికి వస్తానే మాకు చెప్పట్లేదే, నువ్వు మేము రాకముందు వచ్చేస్తుంటావు.
సార్, అబ్బాయి
నేను మాట్లాడుతున్నానా? నేను మాట్లాడుతున్నప్పుడు నాకు చెప్పాలి కదా సమాధానం. వెళ్తా ఉన్నాడు పైకి.
అతను ఎంతసేపు బయటికి తీసుకెళ్ళారు సార్?
పోలీస్ చేయండి, పోలీసు చేయండి,
నేను ఇచ్చానా? నేను
పెట్టండి అని చెప్పాను.
పోలీసు చేయండి. వస్తున్నాం కదా, రెండు నిమిషాలు వస్తున్నాం కదా. ఫోన్ చేస్తే నాకు నెంబర్ లేవా? నేను తెలిసే మరి
ఇచ్చాము. నేను ప్యాకింగ్ బాబు, నేను
రేపు ఎవరినైనా కొట్టరండి సార్ వీళ్ళు.
ఎవరు ఎవరు ఎవరెవరు?
అదో ఈ అన్న,
ఇంకో మనిషి ఎవరు?
అదో ఈ అన్న.
నేను కొట్టింది నువ్వు చూసావా? ఇంకా
కొట్టావు, నేను చూసా. కెమెరా ఉంది.
సమాధానం ఆడ చెప్పు, సార్ చెప్పు, సార్ చెప్పు.
ఈ అన్న అన్న ఎక్కువ కొట్టాడు.
ఇంకా
అదో ఈ అన్న, ఇంకా ఇద్దరు ముగ్గురు చేయి అడ్డం పెట్టేసుకున్నారు. అప్పటికి గుద్దుతామంటే మగం మీద ఎక్కువ ఈ అన్నే. రే అంటున్నా ఏందిరా రే? రే అంటున్నా ఏంది? గుద్దినప్పుడు లేదా?
ఏంది మేము వచ్చింటే ఏంది బాబు?
గుద్దినప్పుడు లేదా ముఖం పైన?
నేను చెప్పాను సార్, చూడు బాబు, సార్, సార్, చూడు, నీకు ప్యాకింగ్
ఏడగ ఏడగదు ఏడగదు.
స్టేషన్ స్టేషన్ కాడ బా.
అంటే ఆడ మాట్లాడు.
ఆ? పిలు. ఆ, పైన పెట్టని చెప్పా, పైన పెట్టమని చెప్పా.
సార్ మీరు మాడబాక నుండి మాడుతులా
ఓ అన్నా, నేను పైన పెట్టమని చెప్పాను.
దాన్ని ఏమన్నా
ఆ, అన్నా గొడవ అని చెప్పాడు, గొడవ అని చెప్పాడు. ఏంది గొడవ ఏంది అని అడిగాడు. ఆ? అదో ఈడు ఈయన
ఈడు ఈడు అన్నావు.
అన్నా ఆగు ఆగు, ఎవరెవరు కొట్టారో ఒకసారి కెమెరా చూసుకో.
ఆ చూడు చూడు కెమెరా చూడు.
అదో పైన పెట్టమని చెప్పా, పైన పెట్టని చెప్పాను. యాడ పెట్టారన్న పైన? యాడ పెట్టారు? అన్నా, పైన అసలు పెట్టలా అన్నా.
నేను నీకు చెప్తా ఉన్నా, మా వాళ్ళు వద్దు, నీకు ఇచ్చేసా ఐటమ్ ఇచ్చేసా.
అన్నా, పైన పెట్టలా అన్నా.
గట్టి ఇటు చూడు, ఇక్కడ చూడు, గట్టిగా చెప్పు.
ఏడు ఆరు మంది ఏడు ఆరు మంది కొట్టారు. డెలివరీ పైన పెట్టండి, తీసుకోండి, టైం అయిపోతా ఉందంటే స్విగ్గీకి స్విగ్గీకి తీసుకు తీసుకొని పైన పెట్టమని చెప్పా.
పది మంది కాబట్టి కొట్టింది అర్థమైందా?
దాన్ని కొట్టారు. ఏడు ఎనిమిది మంది కొట్టారు, ముఖం పైన ముక్కు పైన మొత్తం. అడిగిన దానికి కొట్టారు. ఏడు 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 ఎనిమిది మంది కొట్టారు.
ఏదే ఏ హోటల్?
మురళీకృష్ణ అడిగిన దానికి కొట్టారు.